హలో అండి, కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తుల దీపాన్ని టెంపుల్లో ఏ విధంగా పెట్టుకుంటారో చూద్దాము. అయితే మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడే ఏమేమి కావాలో వాటన్నిటిని బాక్స్లలో పెట్టుకొని తీసుకొని వెళ్ళాలి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఎలా తీసుకెళ్ళాలి ఏం తీసుకెళ్ళాలి అనేది కూడా కావాలనుకున్న వాళ్ళు చూడండి. అయితే మనం ముందుగా ఇంటి దగ్గర అయితే ముందే అన్నీ క్లీన్ చేసుకుంటాం కాబట్టి డైరెక్ట్గా పసుపు రుద్దుకొని ముగ్గు వేసుకోవచ్చు. ఈ టెంపుల్లో కాబట్టి అందరూ తొక్కుతూ ఉంటారు కదా, దానికోసం కొంచెం వాటర్ వేసుకొని ఒక క్లాత్తోని క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు రుద్దుకొని పద్మదళ ముగ్గును వేసుకున్న తర్వాత దీపాలు పెట్టుకోవాలి. ఈ విధంగా తమలాకుల పైన పెట్టుకోవాలి దీపాలని. ఈ 365 ఒత్తుల దీపాన్ని కొత్త ప్రమిదలో మాత్రమే వెలిగించాలి. ఒకవేళ మన దగ్గర కొత్త ప్రమిద లేదు అనుకుంటే పిండి దీపాలతో కూడా పిండి దీపాన్ని చేసుకొని అందులో కూడా పెట్టుకోవచ్చు. ఈ 365 ఒత్తుల దీపంతో పాటు 2 పిండి దీపాలని, 2 మట్టి దీపాలను, ఉసిరి దీపాలను కూడా వెలిగించుకోవాలి. అయితే పిండి దీపాలను ఇంటి దగ్గర చేసుకుంటే ఖరాబ్ అవుతాయి కాబట్టి పిండిని కలుపుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత దీపాన్ని పెట్టుకొని చక్కగా బొట్టు పెట్టుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత మనము ఏ పూజ చేసినా సరే ముందు గణపతికి పూజించాలి కాబట్టి పసుపుతో గణపతిని చేసుకొని పెట్టుకోవాలి. గణపతి పూజ అయిన తర్వాత ముందు 2 దీపాలు వెలిగించుకున్న తర్వాత గణపతిని పూజించాలి. పసుపు, కుంకుమ, అక్షంతలు, ఫ్లవర్స్, ప్రసాదము సమర్పించిన తర్వాత 365 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. అయితే 365 ఒత్తుల్ని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. లేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక 1-2 అవర్స్ ముందే నానబెట్టుకుంటే దీపం అనేది మంచిగా వెలుగుతుంది. మనం బయట వెలిగిస్తాం కాబట్టి గాలికి తొందరగా వెలగదు కాబట్టి దానిపైన మనం కొంచెం పచ్చ కర్పూరం వేసి వెలిగించుకోవాలి. అలా అయితే గాలికి పోకుండా ఉంటుంది, తొందరగా వెలుగుతుంది. 365 దీపాన్ని వెలిగించిన తర్వాత అన్ని ఉసిరి దీపాలు కూడా వెలిగించుకొని అన్ని దీపాలకి పసుపు, కుంకుమ, అక్షంతలు, ఫ్లవర్స్ సమర్పించిన తర్వాత అగరబత్తి హారతి చేయాలి. ప్రసాదంగా ఫ్రూట్స్ పెట్టాలి. ఈ ప్రసాదంగా పెట్టిన ఫ్రూట్స్ని మనం తీసుకొని వెళ్ళాలి. ఈ 365 ఒత్తుల్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వెలిగించాలా అని చెప్పేసి అనుకుంటారు కదా, వెలిగించాల్సిన అవసరం లేదు. ఇంటి యజమాని ఒక్కరు వెలిగించిన ఇంటిల్లి పాదికి వర్తిస్తుంది. లేదు అనుకుంటే ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క 365 ఒత్తులు వెలిగించాలి అనుకుంటే వెలిగించుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ పేరు చెప్పేసి మనమే వెలిగించాలి. ఇది కార్తీక పౌర్ణమి రోజు ఎర్లీ మార్నింగ్ టైంలో వెలిగించుకోవాలి. ఇది ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో కుదరని వాళ్ళు టెంపుల్లో చేసుకోండి. ఇంట్లో అయితే మన తులసి చెట్టు ఉంటుంది కదా, తులసి చెట్టు దగ్గర చేసుకోవాలి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి.